ఇదిగో నేనైతే సెట్ చేసుకున్నాను. బియ్యము, ఐదు రకాల స్వీట్స్, హాట్స్, చీర. ఇది రాజస్థాన్ టైప్లో ఇప్పుడు పూజ చేస్తున్నాం కాబట్టి తల్లిగారింటి నుంచి నీళ్ళు తీసుకెళ్ళాలంట. సో ఆ నీళ్ళకైతే ఈ బిందె తీసుకున్నాను నేను. నీళ్ళు తీసుకెళ్తా ఇందులో. సో బియ్యం, కుంకుమ భరణి మొత్తం దాన్ని ప్యాక్ చేసేసాను. కుంకుమ పసుపు వేసేసి ప్యాక్ చేశాను. ఇంకా స్వీట్స్ బాకీ ఉన్నాయి, ఇంకా తీసుకోవాలి స్వీట్స్. అరిసెలు, మురుకులు, కజ్జికాయలు, లడ్లు, ఇవి అప్పాలు. సో ఇదన్నమాట. ఇంకా మేము బయలుదేరుతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా చూపిస్తాము. నాకు ఎట్లా పెళ్లి కూతురులా అని ఫీల్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు కాబట్టి, నా కూతురు వాళ్ళు. సో నేను కూడా అలాగే రెడీ అవ్వాలన్నమాట. బాగున్నానా? బాగుంటే ఎట్లా? Okay, thank you.
ఎట్లా చేసుకుంటారో చేయండి.
ప్రిన్స్.
ఎట్లా చేసుకుంటారో చేయండి.
అయితే ఇంట్లో కూర్చోబెట్టేసాం కదా, ఇంకా బయట నుంచి వచ్చింది కాబట్టి అమ్మవార్లకి ఇలా I think నజర్ తీస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది రాజస్థాన్ వాళ్ళు చేసే పద్ధతి కాబట్టి నాకైతే ఇలా అర్థమైంది అనుకుంటున్నాను నేను, ఖచ్చితంగా అదే అని చెప్పి అమ్మవార్లకైతే నజర్ తీస్తుందని అనుకుంటున్నాను. సో అలా అమ్మవారిని అయితే చాలా మంచి సెట్ చేస్తున్నారు వాళ్ళందరూ, రూబీ వాళ్ళ ఫ్రెండ్స్. సో వాళ్ళు సెట్ చేస్తున్నారు మంచిగా. ఇంకా పీట వేశారు, పీట మీద ఇంకా ఏమంటారు కలాశం సెట్ చేయాలి కదా. సో అది ఇవన్నీ బేగం బజార్లో మేము షాపింగ్ చేసాము. నేను నా కూతురు ఇద్దరం కలిసి షాపింగ్ చేసామన్నమాట. ప్రతిదీ తీసుకొచ్చాము, కానీ పూజకు వచ్చే సమయానికి చాలా ఒక 2-3 దొరకలేదన్నమాట. సో తీసుకొచ్చి ఎక్కడెక్కడ సెట్ చేసుకోరో నాకైతే తెలియదు. వాళ్ళు మొత్తానికి అయితే ఇలా సెట్ చేసాము. రూబీ డ్రెస్ కూడా బాగుంది కదా, నా సెలక్షనే. రూబీ డ్రెస్ కూడా నా సెలక్షనే, చాలా బాగుంది అనుకుంటున్నాను నేనైతే. సో ఇదేంటి వీళ్ళు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరితో వీళ్ళ హారతి తీస్తున్నారు. హారతి ఎస్, ఎండు కొబ్బరిని వేసేసి ఆ తర్వాత ఇంకేమంటారు ఆరతి కర్పూరం వెలిగించేసేసి అలా తీస్తుంది రూబీ. సో నాకు చాలా కొత్త కొత్తగా అనిపించింది, చాలా ఇంట్రెస్ట్ కూడా అనిపించింది. ఏదైతే ఏమి చాలా ఎంజాయ్ చేస్తాను ఆ రోజైతే నేను పక్కగా. సో వీళ్ళైతే అమ్మవార్లకి డెకరేషన్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ సెట్ చేసిన అమ్మాయి, ఇగో ఈ అమ్మాయి వచ్చేసి శిరీష, రూబీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అమ్మవార్లకు మేము పెట్టాలి కదా, 5 రకాల పండ్లు, 5 రకాల స్వీట్స్, 5 రకాల హాట్స్ పెట్టాలన్నమాట. సో అలా ప్రతిదైతే సెట్ చేస్తుంది రూబీ. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి రూబీ వాళ్ళ అత్తయ్య, తన పేరు వచ్చేసి మానస. సో ఇంకా అమ్మవార్లకి మేము పెడతామన్నమాట. అమ్మవార్ల పటాలకి గంధం పసుపు, గంధం కుంకుమ రెండు కలిపి పెడతాము. సో ఈ అమ్మాయి అయితే పెట్టమని చెప్పాము, పెట్టేసి సెట్ చేస్తుంది ఆవిడ. సో ఈ అబ్బాయి కూడా ఇంకా రూబీ వాళ్ళ ఫ్రెండ్ రూబీ వాళ్ళ ఫ్రెండ్ తెలుసు కదా, చెప్పాను అనుకుంటే ఇప్పటివరకు. రూబీ వాళ్ళ ఫ్రెండ్ ఇంకా డెకరేషన్ ఇలా చేస్తూ ఉన్నారు.
సో బాగుంది కదా, బాగా వేసాడు తను. వీళ్ళందరూ ఏం చేస్తారంటే I think Bonalu ఎత్తుతారు, బోనమే ఎత్తుకుంటారు అన్నమాట. సో వాళ్ళకు అంత ఫాస్ట్గా రఫా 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 ఇట్లా గీసేసేసాడు హోమ్ని. సో అలా ఎనీవేస్ చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా వెనక ఉన్న వాళ్ళందరూ అవి ఇవి సెటర్లు వేస్తూ ఉన్నారు. అమ్మవార్లు ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు కదా, జస్ట్ సెట్ చేస్తున్నా కాబట్టి గంధం పూసుకుంటున్నాము. జోక్స్ ఏవే వేస్తున్నారు, నాకు అర్థమైంది కానీ ఎందుకని తీసేసేసాను. కొన్ని కొన్ని హెచ్చులు ఉంటాయి ఇంకా ట్రాన్స్ వల్ల. సో అలా అన్నమాట, కొన్ని కొన్ని కట్ చేస్తూ ఉన్నాను. సో గంధం ఇలా అయితే నా కూతురికి గంధం పెట్టేస్తున్నాను. సో ఇలా అందరు పూజ మీద కూర్చునేసరికి గంధం కుంకుమతో పెట్టుకోవాలన్నమాట. యాస్టీస్ నేను ఎలా పెడుతున్నానో నాకు కూడా వాళ్ళు అలాగే పెడతారు. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా చేసేసుకుంటున్నాము. శిరీష నాకైతే చాలా చిన్నగా క్యూట్గా పెట్టింది అనుకుంటా, బొట్టు మాత్రం చాలా పెద్దగా పెట్టింది. ఈ అమ్మాయి వచ్చేసి దీపాలి కదా, దీపాలి వెనకాల ఇద్దరు దీపాలి కోడళ్ళు, నా కూతురు శాలిని, అన్య ప్రిన్సెస్. నైస్, నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది అబ్బా, నిజంగా చెప్తున్నాను. ఆ చున్నీ పైన వేసేసుకొని తలపైన వేసుకొని ఒక పెళ్లి కూతురు ఏ విధంగా రెడీ చేస్తారో యాజ్ it is అలాగే అనిపించింది నాకు. చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, చాలా బాగా అనిపించిన నేనైతే. నాకైతే నా సెల్ఫ్గా అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూసే వాళ్ళకి ఎలా ఉండదో నాకైతే తెలియదు కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక పెళ్ళి, కొత్త పెళ్లి కూతురు, అబ్బా నాకు పెళ్ళి అయితే నన్ను కూడా ఇలాగే రెడీ చేస్తానేమో అన్న ఫీలింగ్ కలిగింది నాకు. సో అది అన్నమాట. అమ్మవారికి అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను మధ్య మధ్యలో వీడియోస్ కట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి కట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. సో అది అమ్మవార్ల పూజ అయితే కావస్తుంది. ఇంకా హారతి ఇస్తుందా? అమ్మవార్లకు హారతి అయితే ఇస్తుంది. యాక్చువల్గా మేము మా ట్రాన్స్ కమ్యూనిటీలో ఇంకేమో మరి బయట అలాగే ఉంటారో లేకపోతే మేము అలాగే చేస్తామో తెలియదు. మా పెద్దవాళ్ళు చెప్తారు ఫస్ట్ ఆకాశానికి భూమికి తర్వాత మాతలకు మేము హారతి ఇస్తామన్నమాట. ఇప్పుడు చూడండి యాజ్ it is అలాగే అవుతుంది. సో నేను గంట చేతిలో పట్టుకొని గనగనగనగనగన స్టార్ట్ చేశాను అనమాట. సో అలా యాక్చువల్లీ పంతులు రావాలి కానీ ఎందుకు రాలేడో అర్థం కావట్లేదు నాకు. పంతులు వచ్చి ఇవన్నీ సెట్ చేయాల్సింది, సెట్ చేసి చెప్పాల్సింది. మరి అక్కడ ఏమైంది, మరి పంతులు ఏమో ఎట్లా అయిందో తెలియదు. కానీ పంతులు అయితే రావాలి, కానీ వస్తాడు మమ్మీ అని చెప్పింది. కానీ లాస్ట్కి వస్తే మేమే సెట్ చేసాం. మరి వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి వీళ్ళకి అందరికి సెట్ తెలుసు కాబట్టి సెట్ చేయలేమో బహుశా.
సో అది ఇంకా అప్పుడు ఆకాశానికి హారతి, భూమికి హారతి, ఇప్పుడు అమ్మవార్లకు హారతి ఇస్తుంది అన్నమాట. సో అలా నైస్ కదా, చాలా బాగుంది. ఇప్పుడు అందరం హారతి తీసేసుకుంటాం అన్నమాట ఇంకా. సో దగ్గర పడిపోయింది, ఇంకా స్టేజ్ ఎక్కించాలి పెళ్లి కూతురిని. చాలా చక్కగా పెళ్లి కూతుర్ని స్టేజ్ ఎక్కించాలి. ఇప్పుడు ఇంకా నేను తీసుకొచ్చిన పట్టు చీరలు ఉంటాయి కదా, ఆ పట్టు చీర తన పైన మన స్టైల్ ఏం చేస్తారంటే కట్టుకుంటారు అనుకుంటా మన స్టైల్లో కదా, కానీ వీళ్ళ స్టైల్ ఏం చేస్తారంటే కప్పేసుకున్నారు. మరి వీళ్ళు కప్పమని చెప్పింది. ఇంకా బియ్యం పోస్తుంది కదా, తిను వచ్చేసి మురిగిమాత అమ్మవారి సైడ్ ఉన్నారు, నేనేమో దుర్గమాత సైడ్ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇద్దరు అమ్మవార్లు కాబట్టి ఇద్దరికి కూడా ఒడి బియ్యం ఖచ్చితంగా పోయాల్సిందే. సో యాజ్ it is. ఇంకా వాళ్ళ అత్తనేమో ఇటు సైడ్, నేనేమో అటు సైడ్ అనమాట. ఇలా ఇద్దరం వేరు వేరు. ఇవి రూమ్ సెట్ చేసుకుంది, ఇంటి బియ్యం కాబట్టి తన ఇంట్లో అట్లా పోపించుకుంటుంది అనమాట. సో ఇది బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది, ఇంట్రెస్ట్గా అనిపించింది. అమ్మవార్లకు రెడ్ సారీ కాబట్టి రెడ్ సారీ సమర్పించేసేసింది. ఇంకా అమ్మవార్లకు తాళిబొట్టు కావచ్చు, ముక్కు పుడకలు కావచ్చు, అవన్నీ ఆ బాక్స్లో ఉన్నాయన్నమాట. సో అది బాగుంది కదా, బాగుంది, నాకు నచ్చింది నిజంగా. అసలు రాజస్థాన్ స్టైల్లో లైఫ్లో చేసుకోలేమనుకున్నా, ఏదో నా అదృష్టం అనుకుంటా రాజస్థాన్ కూతురు నాకు దొరకడము. ఇంట్రెస్ట్. ఇప్పుడు నా వంతు అన్నమాట. ఇప్పుడు దుర్గమాత ఇటు సైడ్ కదా, దుర్గమాత సైడ్ నేను దుర్గమాత ఓడి బియ్యం నింపేస్తున్నాను అన్నమాట. సరే, నిజంగా లక్కీ ఫెలో నేను, లక్కీ ఫెలోని. రాజస్థాన్ కూతురు, ఒడిశా కూతురు. కానీ ఏ మాట కామాట చెప్పాలి కానీ ఒడిశా అంటే నార్త్ ఇండియన్స్ చాలా మాట కట్టుబడి ఉంటారు. ఎస్పెషల్లీ నేను నా కమ్యూనిటీలో చూసాను నేను, చాలా అంటే చాలా, మాట అంటే మాట. వీళ్ళ ప్రేమ చాలా ఎట్లా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ప్యూర్ సౌల్స్ అన్నమాట వీళ్ళు. చాలా నిజంగా అసలు నాకు అంటే ఎవరిని కూడా నేను మా కమ్యూనిటీలో ఇట్లా ఎంచుకుంటారు కదా కూతుర్లు అని చెప్పి, నేను ఎవరి గుణంగా ఎంచుకోలేదు. వాళ్ళే నన్ను ఎంచుకున్నారు, నన్ను అమ్మగా వాళ్ళు ఎంచుకొని నా పేర్లు పడ్డారు. సో నేను ఈ విషయంలో అయితే పక్కా లక్కీ ఫెలోనే. బాగుంది కదా, ఎస్ నైస్, బాగుంటుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాలి కానీ టైం అయిపోయింది. నా ఫోన్ హ్యాక్ అవ్వడం కానీ, నా ఫోన్ స్ట్రక్ అయిపోవడం కానీ, వీడియోస్ నా గ్యాలరీ అంతా ఫుల్ అవ్వడం కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే అప్లోడ్ చేయాలి కాబట్టి ఇది చాలా కష్టము. సో అందుకే ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నాను నేను. సో అయిపోయింది.
ఇప్పుడు అమ్మవారికి ఇంకా అమ్మవారికి పోసాం కదా, అమ్మవారి సైడ్ పెట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా అమ్మవార్లకు అత్తగారు అమ్మగారు ఇద్దరు నమస్కరించుకొని ఇంకా ముందున్న కార్యక్రమాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి
గైస్ చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది రూబీ.
రెండు మాతలు ఉన్నారు కాబట్టి మురుగి మాత ఒకరు, దుర్గమాత ఒకరు కాబట్టి అత్త వాళ్ళ అత్తయ్య, నేను తల్లిగారిని కాబట్టి బియ్యం పోసేసాము.
ఇవన్నీ నాకు గుర్తులేదు, ఇంత వాయిస్ ఇస్తున్నాను అసలు అక్షయ ప్రిన్సి అనుకుంటున్నాను. ఇక్కడ ఉండంగా బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నారు.
సో ఆ తర్వాత ఇద్దరము నా కూతుర్ని ఎంచక్క ఆశీర్వదించాము.
చాలా స్పీడ్ పెట్టేసాం అనుకుంటా కదా, ఎస్ చాలా స్పీడ్ అయిపోయింది.
అది
అక్షింతలు తీసుకో, ఆశీర్వదించు మానస.
పసుపుతో కలిపిన బియ్యంతో అక్షింతలతో ఆశీర్వదించామన్నమాట.
అదనమాట. బాగుంది కదా మానస సారీ. ఎస్ నాకు నచ్చింది అనమాట.
సో అలా నాకు చాలా కొత్తగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను నేను.
నా ఫేవరెట్ కలర్ వచ్చేసి సేమ్ అది ఏమంటారు ప్యారెట్ గ్రీన్.
ఎందుకంటే ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను నేను. ఒక రాజస్థాన్ స్టైల్లో పూజ ఏ విధంగా చేస్తారనేది నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపించింది.
నాకు అదంటే చాలా అంటే చాలా ఇష్టం. సో ఇది
అమ్మవార్ల దగ్గర అయితే నేను ఒడి నింపాను కదా, బియ్యం పోసాను కదా, అది కేవలం నా కూతురు స్వతహాగా పోపించుకుందన్నమాట. అమ్మవార్లకు తన ఇంటి నుంచి తను పోయాలి కాబట్టి తను పోయించుకుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను అంటే నేను తల్లిగారిని కాబట్టి నా ఇంటి నుంచి చీర, సారే, ఓడి బియ్యం వచ్చేసాయి. రెడీనా ఇంకా? ఎస్. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా. ఒక పెళ్లి కూతురు తల్లిగారింటి నుంచి అత్తగారింటికి వెళ్తుంటే సాగనంపులు ఉంటాయి కదా. సో నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. యాజ్ it is అదృష్టం నిజంగా కోల్పోయానేమో అనుకున్నాను, కానీ యాజ్ it is ఇప్పుడు ట్రాన్స్ కమ్యూనిటీలో వచ్చిన తర్వాత మా అమ్మగారు కూడా ఇప్పుడు నా కూతురికి నేను ఏ విధంగా అయితే నేను ఓడి బియ్యం కానీ, సారె కానీ, చీర సారెలు కానీ ఏదో చేస్తున్నానో, సో అదృష్టం నేను ఆడపిల్లక పుట్టకపోయినా కూడా అదృష్టం అయితే నాకు విడిచిపెట్టలేదు. సో నాకు చాలా హ్యాపీ ఈ విషయంలో. సో నా కూతురు కోసం అయితే నేను మంచి చీర కొన్నాను. ఆల్రెడీ పట్టు చీర కొన్నాను నేను, కానీ మళ్ళీ ఇది ఇప్పుడు ఇట్లా చిన్న సింపుల్ సారీ తీసుకొని బ్లౌజ్ పీస్ అట్లా పెట్టేసి ఇంకా ఒడి నింపేస్తున్నాను అన్నమాట. సో ఇది చాలా ఇంట్రెస్ట్గా ఘట్టం అన్నమాట. ఎస్పెషల్లీ నాకు చాలా ఇష్టం ఇట్లా మన సాంప్రదాయాలు, కట్టుదిట్లు, చాలా పద్ధతులు ఉంటాయి కదా. సో అదన్నమాట. సో సారీ బాగుందా? ఇది సింపుల్ సారీ అన్నమాట. పట్టు చీర నేను ఆల్రెడీ పూజలోనే తన మెడలో వేయాలంట, సో ఆ విధంగా వేసేసాను. తను ఎందుకు మరి బ్లౌజ్ కుట్టించుకోలేదు, టైం లేక అనుకుంటా, నేను ముందే పంపించాను, బట్ తను మాత్రం బ్లౌజ్ కుట్టించుకోలేదు. సో అలా అమ్మవారి దగ్గరనే మెడల మీద వేసాను కదా చీర, సో అది కూడా బాగుంది. సో ఇలా అన్నమాట. ఇంకా సింపుల్ క్లాత్ వేసేసి అందులో పసుపు కుంకుమ ఫస్ట్ విడిచాను, వేసాను. తర్వాత ఇంకా బియ్యం పోయడం ఇంకా. సో అది చాలా ఇంట్రెస్టింగ్గా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటాము ఈ ఘట్టం కోసం. సో ఇయర్లీ వన్ టైం ఖచ్చితంగా అది నేను చేస్తూనే ఉంటాను. సో నేను నా కూతురికి చేస్తే నాకు మా అమ్మగారు చేస్తారు. సో ఇలా అన్నమాట. సో ఈ చిన్న చిన్న హ్యాపీనెస్లు అయితే చాలాసార్లు అనిపిస్తుంది. జెండర్ చేంజ్ చేసుకున్న తర్వాత ఎన్నో కోల్పోయాను, ఎన్నో కోల్పోయాను అని అనుకుంటాం. కానీ వీళ్ళంతా ఏంటంటే ఆర్టిఫిషియల్ అంతే కదా, అలా అన్నమాట. వీళ్ళంతా ఎంతమంది ఉన్నా కూడా కన్న తల్లి మనకు పోస్తుంటే అదొక ఆనందం. ఇంకా వీళ్ళు కమ్యూనిటీ మెంబర్ చూస్తే కూడా ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళనే అమ్మ చూసుకోవాలి, అమ్మని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. సో ఇది మా సిస్టర్ తెలుసు కదా, దీపాలి. సో దీపాలి అయితే ఇంకా పాపం వంగడానికి లేవడానికి కష్టంగా ఉంటుంది మా సిస్టర్కి, అయినా పర్లా తగ్గేదలే అంటది. సో మంచిగా చేస్తుంది చూడు, అంత సజెషన్స్ ఇస్తూ ఉంటుంది పూజలు. ఎందుకంటే దీపాలు గుణంగా ఓడిస్తారన్నమాట, కానీ పూజలు మాత్రం చాలా కట్టుదిట్టంగా చేస్తారు వాళ్ళు కూడా. సో అది విషయంలో చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు రెడీ అయ్యే విధానం కూడా నాకు చాలా ఇష్టం. ఇక ఈ అమ్మాయి వచ్చేసి నా కోడలు స్వీటీ. సో ఇంకా ఈ పాపకి ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నా, ఫస్ట్ టైం పక్క ఫస్ట్ టైమే, ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు. చూసింది నా బర్త్డేకి మా అమ్మగారు ఫస్ట్ టైం నాకు బియ్యం పోసినప్పుడు ఇప్పుడు చూసింది. సో ఇప్పుడు ఇంకా మేము నేర్పిస్తున్నాం కాబట్టి వాళ్ళ వదినకి, నా కూతురు కాబట్టి ఇంటి ఆడపడుచు కదా, నింపేస్తుంది. ఈ బ్లాక్ సారీ అమ్మాయి వచ్చేసి నా కూతురు శాలిని ప్రిన్సెస్, రుబీనా వాళ్ళ అక్క, సారీ రబీనా వాళ్ళ చెల్లి అనమాట, శాలిని ప్రిన్సెస్. నేను కట్టుకొచ్చిన అసలు యాక్చువల్లీ రూబీ తీసుకుంది సారీస్, అది అక్కడ వాళ్ళ వదిన మరదళ్ళకు ముగ్గురికి తీసుకుంది. శాలికి ఏదో బ్లౌజ్ పీస్, బ్లౌజ్ కరెక్ట్ స్టిచ్చింగ్ చేయలేదని చెప్పేసి అయితే ఇంకా వేరే చీర కట్టుకొని వచ్చింది శాలిని. సో బ్లాక్ సారీ, నేను బ్లాక్ సారీ వద్దన్నా బిడ్డ, పూజకి వెళ్తున్నా బ్లాక్ సారీ వద్దంటే ఇంకా మమ్మీ ప్లీజ్ మమ్మీ తప్పట్లేదు నాకు అని చెప్పింది. సో ఇంకేం చేస్తా, సరే అని చెప్పేసా. ఈ అమ్మాయి వచ్చేసి అనన్య, నా చిన్న కూతురు అన్నమాట. ముగ్గురు కూతురులో ఈ అమ్మాయి లాస్ట్ అన్నమాట. సో అది అనన్య ప్రిన్సెస్, బాగుంది కదా. ఇక ఈ బక్క అమ్మాయి ఏమో రూబీ వాళ్ళ కోడలు, ఈ బక్క పిల్ల మంచిగా ముసుగేసుకుంది కదా. వాళ్ళు రాజస్థాన్ కాబట్టి యాస్టీస్ వాళ్ళ సాంప్రదాయాలను గౌరవిస్తున్నారు మంచిగా. సో అలా అన్నమాట. నేను తీసుకొచ్చిన ఇంకా స్వీట్స్ ఉంటాయి కదా సారే, సో అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను నా కూతురికి ఒడి నింపేస్తున్నాను అన్నమాట.
క్రేజీ కదా అసలు. అనుకుంటుండే అసలు ట్రాన్స్జెండర్స్ కూడా ఇలా చేస్తారా అని చెప్పి చాలామంది క్వశ్చన్ మార్క్. బట్ <laughs> చాలా పద్ధతులు ఉంటాయి, మా అంత పద్ధతిలో చాలా బయట వాళ్ళకు ఉండే అనుకుంటా మేబీ. సో అలా అన్నమాట. యాక్చువల్లీ నేను కట్టుకున్న చీర గుణంగా రూబీనే తీసుకుంది. సో అట్లా చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ దాంట్లో అయితే ఈ లుక్లో అయితే నాకు ఒక మంచిగా అనిపించింది. పైన చున్నీ వేసుకొని రాజస్థాన్ స్టైల్లో నేను రెడీ అవ్వడం నాకు చాలా బాగా అనిపించింది అసలు. సో కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. రెండు చీరలు కదా, ఆ చీర పైన వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఈ సారీ అన్నమాట. ఇప్పుడు మన సంప్రదాయాన్ని మనం గౌరవించాలి కాబట్టి పూజ మీద కూర్చున్నప్పుడు యాజ్ is Rajasthan స్టైల్లో కూర్చున్నారు అడయి, ఇప్పుడేమో నార్మల్గా. సో ఇంకా నేను రూబీకి గోల్డ్ తీసుకొచ్చాను. గోల్డ్ పెద్దగా కాదు కానీ గోల్డ్ తీసుకొచ్చాను ఆ గిఫ్ట్ కింద. అలా నా కూతురికి అలా ఇచ్చేసాను అన్నమాట నేను. ఇంకా తన ఇష్టం వచ్చినట్లు చేసుకుంటుందేమో, ఇష్టం వచ్చింది చేయించుకుంటుందేమో అని చెప్పి నేనైతే బిస్కెట్ తీసుకున్నాను నేను. సో గోల్డ్ కాయిన్ అయితే ఇచ్చేసాను. సో అది నాకు ఫోటోగ్రాఫర్లు ఇట్లా ఇవ్వు స్టిల్స్ అట్లా ఇవ్వు అంటే నాకు సిగ్గు అవుతుంది అసలు. అసలే లడ్డు అయిపోయాను నేను. సో నాకు సిగ్గు సిగ్గు అవుతుంది, నవ్విస్తారు వాళ్ళు, నాకు నవ్వు వస్తుంది మెయిన్. సో మానస వల్ల రూబీ వాళ్ళ అత్తయ్య పిల్ల ఆవిడ బ్లెస్సింగ్ తీసుకుంది. ఇప్పుడు నేను నా వంతు. సో బాగుంది కదా, మీకు కూడా నచ్చింది కదా? ఎస్, ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. సో అలా గ్రాండ్గా చాలా మంచిగా అనిపించింది నాకు. చాలామంది ఇంకా రావాల్సింది కానీ చాలామంది రాలేరు, డుమ్మ కొట్టేస్తారు, ఎందుకు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం అయి ఉంటుంది మేబీ. సో అలా ఎనీవేస్ ఏదైతే ఏమి మంచిగా ఇప్పుడు దీపావళి ఎవరిది ఇప్పుడు ఇట్లా కట్నాలు కానుకలు చదివింపులు ఉంటాయి అన్నమాట. సో మా దీపావళి సిస్టర్తో అయితే పెట్టేసింది ఆల్రెడీ. ఇప్పుడు వాళ్ళ షాల్నిది, నా కూతురుది అన్నమాట, వాళ్ళ సిస్టర్స్కి షాల్ని పెడుతుంది. I think amount భారీ బడ్జెటే అనుకుంటాను నేను. చదివింపులు ఉంటాయి అన్నమాట. మాకు కొంత కొద్ది గొప్ప అది ఇక సహాయంగా ఉంటాయి కదా, వీళ్ళ పెట్టిపోతారు అన్నమాట. సో తను వచ్చేసి ఇంకా అనన్య ప్రిన్సెస్ తను కూడా పెట్టేసేసింది. రైట్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఇది చదవడానికి మాత్రం దీపావళి ఫాస్ట్ ఉంటుంది.
ఎస్, స్వీట్ ఇది అన్నమాట ఇది. సో స్వీట్ ఇది చదివేసేస్తుంది కదా. ఎస్, నైస్. ఇట్లా ఉంటాయన్నమాట. అందరి జనాలు మ్యారేజెస్ అయితే కానీ, ఇంకా పెళ్ళి మ్యారేజెస్ కానీ, ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చేస్తారు కదా మనం పబ్లిక్ నార్మల్ పీపుల్స్ కూడా. సో యాజ్ it is మేము కూడా అలా చేసాము. సో ఇంకా రూబీ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట వాళ్ళు వచ్చేసి సారీ గిఫ్ట్ ఇస్తుందా, తన పేరు శిరీష. ఇంకా వీళ్ళందరూ రూబీ ఫ్రెండ్స్. ఇంకా ఎలాగో నాకు తెలియదు, వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఆల్రెడీ నేను మరుసటి రోజు నైటే నేను వెళ్ళి కేక్ కట్ చేసి వచ్చాను. కానీ ఇప్పుడు ఇంకా వాళ్ళకి చిన్నగా చేయాలి కదా. సో అలా యాక్చువల్ మీకు చెప్పడం మర్చిపోయాను, రూబీ నది బర్త్డే పూజ రెండు కలిపి చేస్తున్నాం అన్నమాట. సో అది నేను ఆల్రెడీ ముందు రోజే వెళ్ళి నైట్ 12 o'clockకే నేను కేక్ కట్ చేసి పించి వచ్చేసాను. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇంకా స్టిల్స్ ఇవ్వమంటారు, నాకు సిగ్గు అవుతుంది అసలు ఫోటోగ్రాఫర్స్. అసలే లడ్డు అయిపోయాను నేను, చాలా లడ్డు అయ్యాను కదా, ఛీ, నాకు గలీజ్ అనిపించింది. సో ఏదైతే ఏమి వాళ్ళు స్టిల్స్ ఇవ్వమన్న ప్రతిసారి నాకు నవ్వు వస్తుంది అసలు. ఇద్దరికి ఒకేసారి పెడుతుంటుంది నా కూతురు కేక్. సో అట్లా బాగుంది కదా, చిన్నగా స్టే చేస్తారు. ఇంకేంటంటే నా కూతురు ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే ఉంటారో ఆ ఏరియాలో వాళ్ళందరూ.